ఫ్రెండ్స్, ఈరోజు నేను Devara సినిమా నుండి Chuttamalle Song పాడుతున్నా. నా వాయిస్ ఇన్ని నేను ఎట్లా పాడుతున్నా కామెంట్ చేయండి. చుట్టమల్లే చుట్టేస్తోందే తొంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అష్టమనం నీలోకమే నామై మరపు, చిట్టనిది నువ్వే నా పూరా, నా నిద్ర కుల్లాసా, నీ కొలలకు చేసా, నీ కోసం వయసు కాకిలి కాసారా, నా అసలు పొగేసా, నీ గుండెకు వచ్చేసా, నీ రకకు రగం సిద్ధం చేసా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏదో నువ్వంటే బొచ్చంత పుట్టింది, ఉడతారి నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం మోడి కట్టింది, గోరెంట పెట్టింది, ఆ స్వామికి ముగ్గులు పెట్టింది, చుట్టమల్లే చుట్టేస్తోందే, ఆ చుట్టేస్తోందే, చూపుల మల్లె చుట్టేస్తోందే, ఆ అలరరే, చుట్టమల్లే చుట్టేస్తోందే తొంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. Thank you friends.